హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు ఈ స్పెషల్ డిష్ చూపిస్తున్నాను. దానికి ముందుగా రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. తర్వాత ఇంకో గిన్నెలోకి రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకోండి. వాటర్ మరిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాను. అందులోనే బియ్యం పిండి వేసి ఇలా మొత్తం వేసేసి కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుతూ పిండి అంతా ఉడికే వరకు కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా పిండికి పట్టేసి ఇలా పొడి పొడిగా అయిపోతుంది. అయిపోయింది, ఇది రెడీ అయింది. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి తీసుకోండి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ప్రెస్ చేస్తూ ఒకసారి కలుపుకోండి. ఏమైనా పిండి ముద్దలుగా ఉంటే కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో వాము వేసాను, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. ఇప్పుడు సీజనల్ కాబట్టి ఈ ఉల్లి పొరక వేసాను, టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వులు నువ్వులు కొంచెం ఎక్కువే ఉండాలి, బాగుంటాయి. గ్రీన్ చిల్లీ పేస్ట్, ఇందులో సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు పిండి కొంచెం చల్లగా అయిపోయింది. పిండి ఏమైనా వేడిగా ఉంటే కొంచెం చేతికి వాటర్ ఇలా టచ్ చేసుకొని పిండి తడుపుకోవాలి. కానీ వాటర్ అయితే ఎక్స్ట్రా అవసరం ఉండదు. ఒకవేళ వాటర్ ఎక్కువ అయ్యి పిండి మెత్తగా అనిపిస్తే ఇంకొంచెం పిండి వేసి గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండి మాత్రం గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఆ పిండి రెడీ అయిపోయింది కదా, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి కవర్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరి ప్రెషర్ తీసుకొని పూరి ప్రెషర్ రెండు సైడ్లు ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసి దానికి కవర్ అతికిచ్చాను. అప్పుడు ఏమవుతుందంటే ఈ కవర్ ఊరికే జరిగిపోకుండా దానికి అతుక్కొనే ఉంటుంది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని చిన్న ముద్దలుగా తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకోండి. ఫస్ట్ దానికి అప్లై చేసుకున్నారంటే ఇంకో రెండు మూడు అయ్యాక మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్రతిదానికి అవసరం లేదు, ఈజీగానే వచ్చేస్తాయి. అండ్ ఇది కొంచెం మెల్లిగా ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే గట్టిగా ప్రెస్ చేస్తే సన్నగా అయిపోతాయి కదా, అవి వేయించుకునేటప్పుడు క్రిస్పీగా వచ్చేస్తాయి. కానీ మనకు క్రిస్పీగా రావద్దు, కొంచెం లావుగా ఉండాలి, అప్పుడే పూరిలాగా మెత్తగా పొంగుతాయి. మంట మీడియం హీట్లో ఉండాలి. లో లో హీట్లో ఉంటే ఆయిల్ ఎక్కువగా పట్టేస్తుంది, హైలో ఉంటే మాడిపోతాయి. సో మీడియం హీట్లోనే వేయించుకోవాలి వీటిని. ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ వేయించుకుంటే మంచిగా పూరిలాగా పొంగుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, మెత్తగా. అండ్ ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి వీటికి ఏ కర్రీ కూడా అవసరం లేదు. వీటిని ఇలాగే వట్టిగే తినేసేయచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టచ్చు స్పెషల్గా. చూడండి, ఇలా కొంచెం ప్రెస్ చేస్తే ఇలా పూరిలాగా మంచిగా మెత్తగా పొంగుతాయి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇది మా అమ్మ చేసే నాకు ఇష్టమైన డిష్ ఇది, చాలా బాగుంటాయి. మేము ఎప్పుడు హాలిడేస్కి అమ్మ దగ్గరికి వెళ్ళినా ఒకరోజు అయితే ఈ డిష్ అయితే చేస్తుంది అమ్మ, చాలా బాగుంటాయి.
రెడీ అయిపోయాయి. నేనైతే పెరుగుతో సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి ఎలా ఉన్నాయో. ఓకేనా? Bye bye, thank you.